నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu సృష్టి ద్వారా ఇప్పుడు మరొక ఐటెం కూడా చేసి చూపిస్తాను మీకు. ఇది చాలా ఈజీ అనమాట. అసలు ఇంగ్రీడియంట్స్ ఏం లేవు, ఊరికే నీళ్ళ గ్లాస్ పెట్టాను కానీ ఊరికే మీకు కొలతగా తెలుస్తుంది చూపిద్దాం అనే ఉద్దేశంతో. అసలు ఓన్లీ బియ్యపిండి నీళ్లు ఉంటే చాలు, ఈ ఐటెం అయిపోతుంది. దానికి మనము చెప్పిన ఇది దీన్ని సేమియా ఇడ్లీ అంటారు. మనం అనుకుంటున్నాం సేమియా ఇడ్లీ అని. దీన్ని మనం తమిళనాడులో ఎక్కువ చేసుకుంటారు వాళ్ళు, అక్కడ బాగా ఫేమస్ అనమాట ఈ ఐటము. దీన్ని వాళ్ళు ఇడియప్పం అంటారు. మన తెలుగులో ఇడియప్పం అనే భాష మనకి పెద్దగా అలవాట్లేదు కనుక ఇదేదో విచిత్రమైన వంట అని అనుకోకుండా మనం సేమియా ఇడ్లీ అనుకొని చేసుకోవచ్చు అనమాట. అచ్చంగా బియ్యం పిండితోనే చేసుకోవాలి. ముందుగా మనము కళాయిలో ఈ పిండి ఈ గ్లాస్తో తీసుకున్నాను నేను. ఏ గ్లాస్తో అయితే మనం పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసులు నీళ్లు మనము బాయిల్ చేసుకోవాలి. కళాయిలో నేను నీళ్లు పెట్టాను, బాయిల్ అవుతున్నాయి. ఆ అయినటువంటి నీళ్ళలో ఈ పిండి పోసి కలుపుకోవాలన్నమాట. దాంట్లో చివర కలిపడం ఎంత అయ్యాక కొంచెం ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ గిద్దలు, చక్రాల గిద్దలు, కారపూస గిద్దలు ఉన్నాయి కదా, ఈ కారపూస గిద్దల్లో మనం కొంచెం నూనె పట్టించుకుందాం. ఈ నూనె పట్టించి ఉంచుకుంటే పిండి జారుగా గప్పుకుని అతుక్కోకుండా చక్కగా వచ్చేస్తుంది అనమాట. మనం నొక్కంగానే కారపూసలాగా వచ్చేస్తుంది. దీన్ని మనము స్టీమ్ మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం దీన్ని వాటర్లో బాయిల్ చేసిన వాటర్తో కలుపుకుంటాం కదా. మళ్ళీ మనం కుక్కర్లో పెట్టుకొని ఒకసారి ఇడ్లీ స్టాండ్ మీద కనుక మనం ఒత్తుకొని వేసుకుంటే ఒక త్రీ టైమ్స్ విజిల్ వచ్చేలాగా కనుక పెట్టుకున్నట్టయితే, మనం విజిల్ అక్కర్లేదు, జస్ట్ 3 టైమ్స్ విజిల్ వస్తే ఎంతసేపు పడుతుందో అట్లా ఒక 10 నిమిషాలు ఉడకనిస్తే మనకి ఇడ్లీ తయారైపోతుంది. ఒక నిమిషం నేను పిండి కలిపిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, వాటర్ బాయిల్ అయిపోయింది. దాంట్లో కొంచెం అతుక్కోకుండా ఉండటం కోసం పిండిలో మనం నీళ్ళల్లో నెయ్యి వేసుకున్నాను, ఒక స్పూన్ నెయ్యి. ఇప్పుడు మనము ఈ బియ్య పిండిని నీళ్ళల్లో కలుపుకుందాం. బియ్య పిండి మొత్తం ఒక్కసారి వేయకండి, అంతా ఉండగా పెద్ద ముద్దలాగా తయారైపోతుంది. అసలు వేడి నీళ్ళల్లో బియ్య పిండి వేసేటికి కొంచెం ఉండలు కట్టినట్టుగా అవుతుంది అనమాట. మనం జాగ్రత్తగా ఉండలన్నీ ఉండ పైకి కనిపిస్తుంది, లోపలేమో పొడి పిండి ఉండిపోతుంది. అందుకని మనం దాన్ని చక్కగా బాగా కలుపుకోవాలి. అవి కనుక ఉండల్లాగా ఉన్నాయనుకోండి, మనకి ఈ సన్నటి బెజ్జాలు ఉన్నాయి కదా చక్రాల గిద్ద, దీంట్లోకి మనకి అది అడ్డం పడిపోతుంది అనమాట. సాఫీగా అది రాదు, చక్రం ఒత్తుకోవడానికి, కారపూస ఒత్తుకోవడానికి మనకి రాదు. అందుకని ఉండలు అనేవి ఉండకుండా చూసుకోండి.
మెల్లిగా కలపాలి, ఏమాత్రం తొందరపడి ఓ చేసేసుకోవడానికి కుదరదు. చేయటం మటుకు చాలా తేలిక. 2-3 ఇంగ్రీడియంట్స్తోనే మనం ఒక రెసిపీ తయారు చేసుకోవచ్చు. ఇది ఈ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద బాగానే ఉంటుంది, ఈవినింగ్ పిల్లల స్కూల్ నుంచి వచ్చేప్పటికి టిఫిన్ పెట్టడానికి బాగుంటుంది. లేదు శనివారాలు గురువారాలు టిఫిన్లు తినేవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇవి చేసుకొని చక్కగా తినచ్చు. ఎంతో రుచిగా ఉంటుంది. ప్లస్ ఆయిల్ లెస్ ఫుడ్ ఇది, అందుకని తిన్నా కూడా ఆయిల్తో వేగిపోయిన తినేసాము బాగాలేదు అలా అనుకోకుండా చక్కగా బాగుంటుంది తినటానికి. ఒక స్పూను కూడా మనకి ఆయిల్ ఇందులో పడదనమాట. ఒకవేళ మనం పెట్టిన నీళ్లు కొంచెం ఏమైనా పిండికి ఎక్కువ అయ్యాయి, పిండి బాగా గట్టిగా రాలేదు అని కనుక మనకు అనిపిస్తే, డౌట్ వస్తే కలుపుకొని చూసుకున్న తర్వాత కావాలంటే కొంచెంగా ఇంకో గట్టి పిండి మనం వేసుకోవచ్చు. వేసుకుంటే అప్పుడు మరీ కొంచెం దగ్గరగా వస్తుంది, పిండి చక్రాలుగా గిద్దలుగా ఒత్తడానికి బాగుంటుంది అనమాట. ఇదిగోండి కలుస్తుంది. ఇప్పుడు దీనికి ఇంకొంచెం పిండి అవసరం అయ్యేటట్టుగా ఉంది. కొంచెం చివర్లో చూసారా పలచగా ఉంది కదా, అందుకని ఒక 1/4 గ్లాసు పిండిని మనం దీనికి యాడ్ చేద్దాం. ఇదిగోండి ఎక్స్ట్రాగా వేయాల్సిన పిండి కూడా వేసాను. ఇది కూడా కలిసిపోయిన తర్వాత గట్టి పడుతుంది. బియ్య పిండి కదా, నీళ్ళల్లో వేసిన తర్వాత ఒక నిమిషానికి గట్టిగా అయిపోతుంది. మరీ గట్టిగా అయిందనుకోండి మనం గిద్దల్లో వేసి ఒత్తుకుంటే సాఫీగా మనకి అది కిందకి దిగదనమాట. అందుకని కొంచెం ఉండగా అవ్వకుండా ఓ మాదిరిగా ఉన్నప్పుడే మనం బాగా కలుపుకొని రెడీ చేసుకుంటే బాగుంటుంది అనమాట. దీంట్లో ఇందాక నెయ్యి వేసాను. ఈ గిద్దలకి లోపల వైపున నేను నూనె రాసాను అనమాట. ఈజీగా దిగిపోతుంది, అతుక్కోకుండా ఉంటుందని. మనం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుందాం. ఇప్పుడు ఇదిగోండి ఇడ్లీ ప్లేట్లు తీసుకున్నాను. ప్లేట్లకు మనం నూనె కానీ నెయ్యి కానీ ఇడ్లీ ఎలా వేసుకుంటామో అలాగా రాసుకోవాలన్నమాట. లేదంటే ఇది అంతా అతుక్కుపోతుంది. దానికి నేను నెయ్యి రాశాను. నూనె నెయ్యి లేని వాళ్ళు అక్కర్లేదు, నెయ్యి ఎందుకు అనుకున్న వాళ్ళు నూనె అయినా రాసుకోవచ్చు. ఎలా రాసినా ఏది రాసినా బాగానే ఉంటుంది. మనకి అది టేస్ట్గా కంటే కూడా ఊడి రావటం, దాని మీద ఉడికిన ఇది సేమియా ఇడ్లీ ఉడికింది చక్కగా ఊడి రావాలి, కట్ అవ్వకుండా అని మాత్రమే మనము అనుకోవాలి.
ఈ బియ్య పిండి చూసారా గట్టిపడింది. నేను ఇందాక మీకు ఒక గ్లాస్ పిండికి ఒక 2 గ్లాసులు నీళ్ళు అని చెప్పాను. కాకపోతే ఏంటంటే పిండి క్వాలిటీని బట్టి కూడా మనకి వాటర్ మారుతుంటుంది. కొన్నిసార్లు 2 గ్లాసులు పడతాయి, కొన్నిసార్లు ఏమో కొత్త బియ్యంతో పట్టించిన పిండి కనుక ఏంటంటే గ్లాసున్నర నీళ్ళు పోతేనే సరిపోతుంది అనమాట. కానీ మీరు కొంచెం పిండిని చూసి జాగ్రత్తగా వేసుకోండి. ఒకవేళ పలచగా అయిపోయింది అనుకోండి, ఏం కంగారు పడక్కర్లేదు. ఇంకొక అర గ్లాస్ పిండి తీసి దీన్ని కనుక యాడ్ చేసామంటే మనకి చక్కగా వచ్చేస్తుంది. అందుకని ఇదిగోండి ఇప్పుడు పిండి తయారైంది. మనం గిద్దల్లో వేసుకొని అలా ఒత్తుకోవడం అన్నమాట. దాని మీద ఇడ్లీ స్టాండ్లోకి మనం ఒత్తుకోవాలి. ఒక పక్కన మనం కుక్కర్ పెట్టుకుందాం స్టవ్ మీద. వాటర్ బాయిల్ అవుతూ ఉంటుంది. మనకి ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవచ్చు. అంటే మన ఇంట్లో తినే సభ్యులను బట్టి మనం కావాల్సినంత మటుకునే మనం సేమియా ఇడ్లీ తయారు చేసుకోవచ్చు అనమాట. ఇడ్లీ ఎలా అయితే స్టీమ్ మీద మనకి పిండి వేయంగానే స్టీమ్ పెడితే ఎట్లా అయితే ఉడుకుతుందో, మనం ఇప్పుడు ఈ ఇడ్లీని కూడాను ఇలాగే ఉడికించుకుందాము. అంత టైము మామూలుగా ఇడ్లీ ఉడికితే ఎంత టైం పడుతుందో అంత టైము దీనికి కూడా పడుతుంది అనమాట. ఎందుకంటే పచ్చి లేకుండా ఉడకాలి కదా. మనం వేడి నీళ్ళు పోసుకున్నప్పటికీ బియ్యపిండి పచ్చి లేకుండా చక్కగా ఇడ్లీలాగా తయారవ్వాలంటే ఇడ్లీలు వేస్తే ఏ టైం వస్తుందో అంత టైము దీనికి కూడా పడుతుంది అనమాట. అదిగోండి కుక్కర్లో పెట్టిన నీళ్లు బాయిల్ అవుతున్నాయి. కుక్కర్లో ప్లేట్లలో దీన్ని వేసేసేస్తాను. ప్లేట్ పెట్టాను.
పైన మరొక ప్లేట్ కూడా పెడుతున్నాను. మనకి ఎంత క్వాంటిటీ అవసరమైతే అన్నీ పెట్టుకోవచ్చు ఇడ్లీలు, లేకపోతే పిండి పక్కన ఉంచుకొని తర్వాత మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. ఇడ్లీకి కుక్కర్లో పెట్టేసాను ప్లేట్లు. ఇప్పుడు మనం లిడ్ పెడదాం దీనికి. దీనికి కూడా మనం ఇడ్లీకి పెట్టినట్టే వెయిట్ పెట్టక్కర్లేదు, ఆటోమేటిక్గా అది వితౌట్ వెయిటే ఉడుకుతుంది అన్నమాట ఇడ్లీ. వెయిట్ పెట్టామనుకోండి అంతా చిందిపోయి కలిసిపోతుంది. ఇదిగోండి చూసారా, సేమియా ఇడ్లీ తయారైపోయింది. అదిగోండి, ఇది చాలా బియ్యపిండితో మెత్తగా ఉండే బియ్యపిండితో మనం చేసుకుంటాం కనుక అందులో వాటర్లో, హాట్ వాటర్లో మనం కలిపి చేస్తాం కదా పిండి, అందుకని చాలా స్మూత్గా ఉంటాయి. అలా నోట్లో పెట్టుకుంటే చాలు లోపలికి వెళ్ళిపోయేలాగా అంత అంత స్మూత్గా ఉంటాయి. దీని మీద మామూలుగా మనం ఇడ్లీ మీద వేసుకున్నట్టే చక్కగా నెయ్యి వేసుకోవచ్చు, బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ప్లస్ ఈ నెయ్యితో పాటు మనము దీనికి సైడ్ డిష్ కొబ్బరి, శనగపప్పు, పచ్చిమిరపకాయలు వేసి చేసిన మామూలు చట్నీ ఉంటుంది కదా, అది ప్లస్ సాంబారు, ఈ రెండు కూడా దీనికి చాలా బాగా మ్యాచ్ అవుతాయి. రెండు చేసుకొని అయినా తినచ్చు, లేదంటే ఏ ఒకటన్నా చేసుకొని అయినా తినచ్చు. మీకు ఓపికనే అనుకూలాన్ని బట్టి ఎలా కుదిరితే అలా తినచ్చు. ఈ ఏదో ఒక సైడ్ డిష్ మటుకు మీకు బాగా ఉండాలి. అది ఏది లేకుండా ఊరికే ఏదో పచ్చడి వేసుకొని తిందామంటే మటుకు ఆ టేస్ట్ మీకు తెలియదు అనమాట. అందుకని అవకాశం ఉంటే రెండు చేసుకోండి, సాంబారు ఉన్న చట్నీ, లేదంటే ఏదో ఒకటన్నా చేసుకోండి. చక్కగా ఇలా వేసి కనుక చేసుకుంటే పిల్లలు బాక్సులో పెట్టుకొని అంటానికి కూడా ఈ ఇడ్లీలు బాగుంటాయి. చాలాసేపు చల్లారిపోయినా కూడాను అవి గట్టి పట్టడం, తింటే బాగుండకుండా పోవడం అట్లా ఉండదన్నమాట. చల్లారినా బాగుంటాయి, వేడి మీద కూడా బాగుంటాయి. సో ఇవాళ నేను చేసినటువంటి ఈ ఐటమ్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చక్కగా చేసుకొని తిని ఆనందించండి. ఉంటాను మరి, బాయ్.